బేలూరు చెన్నకేశవ స్వామి దర్శనం అయిపోయాక మళ్ళీ మేము జర్నీ స్టార్ట్ చేసామండి. ఇప్పుడు ధర్మస్థల వెళ్దామని అనుకున్నాము. అది ఎక్కడి నుంచి వెళ్ళాలంటే మంగళూరు నుంచి వెళ్ళొచ్చు. మంగళూరు నుంచి 75 కిలోమీటర్స్ ఉంటుందని చెప్పారు. అయితే మేము చిక్మంగళూరు రూట్లో వెళ్దామని వెళ్తున్నాము. ఈ మంగళూరులో ఎయిర్పోర్ట్ కూడా ఉందంటండి. ఒకవేళ ఎవరన్నా ఫ్లైట్లో రావాలనుకుంటే ఈ మంగళూరు దగ్గర దిగి ధర్మస్థలకు 75 కిలోమీటర్స్ ఉంటుంది. ఏదైనా వెహికల్ తీసుకొని వెళ్ళొచ్చండి. జర్నీలో మొత్తం పచ్చదనమే కనిపిస్తుందండి. ఎక్కడ చూసినా చెట్లు పచ్చగా కనిపిస్తున్నాయి. ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. వెదర్ కూడా నిమిషం నిమిషానికి చేంజ్ అయిపోతుంది. ఒక దగ్గర వర్షం కురుస్తుంది, ఒక దగ్గర ఎండ వస్తుంది. ఆ విధంగా చేంజ్ అయిపోతుందండి వెదర్ అంతా. ఇంకా మేము పైకి వెళ్తున్న కొద్దీ ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయిపోయింది. చూడండి, ఇక్కడ చూడండి వర్షం వచ్చింది. ఈ విధంగానే ముందుకు వెళ్తుంటే ఇక్కడ వర్షం కొట్టినట్టు అనిపిస్తుంది, అక్కడ వర్షం ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం వర్షం కొట్టింది, మేఘాలకు మబ్బులు అనుకుని ఉన్నట్టే కనిపిస్తున్నాయి. అసలుకి మంచుతోటి మొత్తం కప్పబడింది. ఆ పొగ మంచు మొత్తం అసలుకి గుట్టలు కనిపించకుండా, ఆకాశం ఏదో అసలు కింద భూమి ఏదో కనిపించకుండా మొత్తం వ్యాపించిపోయింది. చూడండి ఎంత పచ్చదనం ఎట్లా ఉందో. ఇక్కడ కిందికి లోయలకు చూస్తే ఏం కనిపించట్లేవు, మొత్తం మంచే తోటే నిండిపోయింది, పొగ మంచుతోటే. ఇంకా మేము వచ్చే దారిలో చాలా సెలయేర్లు అవి ఉన్నాయండి. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ చాలా కనిపించాయి. మేము ఇక్కడ ఒక వాటర్ ఫాల్ దగ్గర ఆగాము. చూడండి కిందికి చూస్తే మాత్రం మొత్తం పొగ మంచు ఎలా కనిపిస్తుందో చూడండి. మొత్తం పొగ మంచుతోటే కప్పేసింది. అంత పచ్చ గుట్టల పైన అక్కడక్కడ కూడా చూడండి పొగ మంచు అనేది కనిపిస్తూనే ఉంది. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అండి, ఎంతో అద్భుతంగా ఉంది. చుట్టూ పచ్చగా, ఆ కొండల పైన కూడా మంచు చూడండి ఎలా ఉందో.
ఇక్కడ చిన్న చిన్న వాటర్ ఫాల్స్ చూడండి, ఇక్కడ కూడా వాటర్ వస్తున్నాయి. వాటర్ ఫాల్స్ చాలానే ఉన్నాయండి వాటర్ ఫాల్స్. ఇక్కడ పైన పడ్డ వర్షం అంతా కిందికి చిన్న చిన్న వాటర్ ఫాల్గా ఏర్పడి కిందికి వచ్చేసింది. అక్కడ చూడండి పెద్ద వాటర్ ఫాల్ ఆ గుట్టల మధ్యలోకి వెళ్ళి వస్తున్నది, మనకు లైట్గా కనిపిస్తున్నది. ఇప్పుడు కనిపించింది చూడండి. ఇంకా అలానే కొంచెం ముందుకెళ్తే ఇంకొంచెం పెద్ద వాటర్ ఫాల్ కనిపించిందండి మాకు. చాలామంది అక్కడ ఆగారని మేము కూడా ఆగాము. చూడండి ఎంత పచ్చగా ఉందో చూడండి, వండర్ఫుల్ లొకేషన్. ఇదేమో విల్లిపురము చిక్మంగళూరు పోయే రూట్ అండి. చాలా అద్భుతంగానే ఉంది. ఇక్కడ రోడ్డు కూడా కొంచెం ఇరుకు ఇరుకు ఉందండి. రెండు వెహికల్స్ పట్టడమే కష్టంగా ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే కింద కొండ మీకెళ్ళి కింద పడిపోయారంటే ఇంకేముండదు, అంత హైట్లో ఉన్నాము. ఇక్కడ ఆగామండి వాటర్ ఫాల్ దగ్గర. చూడండి వాటర్ ఫాల్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఎంత పైనుంచి ఎంత బాగా వస్తున్నాయో వాటర్, ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో కూడా చూడడానికి ఎంతో స్వచ్ఛంగా కనిపిస్తున్నాయి వాటరు. టచ్ చేస్తే అంత చల్లగా కూడా ఉన్నాయండి. ఇక్కడ ఆగి 2-3 ఫొటోస్ దిగేసి కొంచెం వీడియో తీసుకొని ఇక మళ్ళీ స్టార్ట్ అవుతున్నామండి. ఇక స్టార్ట్ అయ్యి ధర్మస్థల చేరుకున్నామండి. చూడండి ఇక్కడ బోర్డు చూడండి, ధర్మస్థల టెంపుల్కి రూట్ అని ఉంది. ఇక్కడ శివలింగం చూడండి ఎంత బాగుందో, శివుడు నందితోటి బాగుంటుంది, ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది ఆ విగ్రహం. ఇది అండి టెంపుల్ రూట్, ఇది టెంపుల్ అండి.
ఈ టెంపుల్ మంజునాథ స్వామిని డైలీ 30 నుంచి 50 వేల మంది దాకా దర్శనం చేసుకుంటారండి. మంజునాథ అనే సినిమా కూడా చిరంజీవి అర్జున్ నటించిన సినిమా కూడా ఇక్కడ తీశారంట. ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపించాలనే ఉద్దేశంతో శివుడు ఇక్కడ వెలిసారని అందరూ చరిత్ర చెప్తుందండి. మేమైతే ఇక దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, దర్శనం చేసుకొని వస్తున్నాక ఇక్కడ ఎన్నో చెక్క రథాలు ఉన్నాయండి. ఒక్కొక్కటి ఎంతో అద్భుతంగా ఉన్నది చూడండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న రథాలన్నీ ఇక్కడ పెట్టారు. మీరు కూడా తప్పకుండా చూడండి. ధర్మస్థల చూడదలసిన ప్రదేశం. ఈ మంజునాథ స్వామి ఎంతో అద్భుతంగా ఉంటుందండి లోపల విగ్రహం. తప్పకుండా చూడండి. మీరు వెళ్ళినప్పుడు మిస్ చేసుకోకండి. Thank you for the watching.